మేడ్చల్ జిల్లా నాగారం మున్సిపాలిటీలో కబ్జాదారులు రెచ్చిపోతున్నారని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. సర్వే నెంబర్ 148 బాల్ రాజిరెడ్డి నగర్లోని రోడ్డు కబ్జాకు అక్రమార్కులు యత్నం చేశారని ఆరోపణలు వచ్చాయి. తమకు న్యాయం చేయాలంటూ కాలనీవాసులు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. రోడ్డును కబ్జా కాకుండా చూడాలని సర్వే నెంబరు 148లోని 40 కుటుంబాల వారు వేడుకున్నారు. రాజేందర్ రెడ్డి తదితరులు కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టి రోడ్డు కబ్జాకు యత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అడ్డుకునేందుకు వెళ్లిన కాలనీ వాసులను భయపెడుతున్నారని వారు ఆరోపించారు. పోలీస్ స్టేషన్లో మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు.
ప్రతి ఒక్కళ్ళు కష్టం రూపాయి రూపాయి పోగు చేసుకొని కొన్నామండి. ఏంటంటే ఇప్పుడు వచ్చేసి మాకు నిద్ర లేకుండా చేస్తున్నారు. నైట్ అనగా అంటే తెల్లవారుజామున పెట్టేస్తుంది, లేదంటే నైట్లో పెట్టేస్తుంది. తెచ్చి జేసీబీ అక్కడ పెట్టేసి పగలగొట్టేస్తామంటే మేము గట్టి గట్టిగా అరిస్తేనే పోతున్నారు వాళ్ళు. చాలా ఇబ్బంది పెడుతున్నారంటే మాకు నిద్రలే ఉండలేవు, అలా సతాయిస్తున్నారండి.
బాలరాజ్ రెడ్డి నగర్ కాలనీలో ఉంటున్నాము. ఇది సర్వే నెంబర్ 148. ఇది గత 12 ఏళ్ళ నుంచి ఇది ఇక్కడ కాంపౌండ్ లేఅవుట్ చేసి ఆల్రెడీ ఒక 40 హౌసెస్ని ప్లాట్ చేసి అమ్మడం అయిపోయింది. అందరు ఆక్యుపై ఉంటుంది. ఇది గత 15 రోజుల నుంచి మాకు పక్క ల్యాండ్ ఓనర్ నుంచి బాగా థ్రెటనింగ్ చాలా ఉంది. ఎందుకంటే ఇది కాంపౌండ్ వాళ్ళు కట్టారు, ఇప్పుడు కాంపౌండ్ బ్రేక్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు, ట్రెస్ పాస్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇదేంటంటే ఇది స్కూల్కి స్కూల్ కమర్షియల్ ల్యాండ్ నుంచి రెసిడెన్షియల్కి ల్యాండ్ ఏరియాకి దారి లేదు అసలు. ఇన్ని అప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ అమ్మాడు, అమ్మినప్పుడు బిల్డింగ్ మన కాంపౌండ్ కట్టేశారు. కాంపౌండ్ కట్టిన తర్వాత అబ్జెక్షన్ లేనప్పుడు ఇప్పుడు 15 years తర్వాత వచ్చి నాకు ఈ ల్యాండ్ అంతా నాదే, ఈ రోడ్ అంతా కబ్జా చేస్తా నాదే అనేసి అంటున్నారు. దీనికి మాకు న్యాయం కావాలి.